లేదు అన్న చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ పొరపాటు జరిగితే మీరు దరఖాస్తు పూర్వకంగా సెక్రటరీకి ఇచ్చేస్తే మేము సరి చేస్తాం. అది ఇది కేవలం ఇవాళ డ్రాఫ్ట్ పబ్లికేషన్ అన్నట్టు. ఇది ఫైనల్ పబ్లికేషన్ 28 తారీఖున ఉంటుంది. ఈ లోపల మీరు ఇచ్చే అప్లికేషన్స్ ఏమైనా ఉంటే, అభ్యంతరాలు ఉంటే దీని మీద, లిస్టు మీద అభ్యంతరాలు కాదు, దీంట్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్కడ ఇక్కడ ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉండకుండా వేరే దగ్గర ఉంటే, లేదు సార్ వీళ్ళు వచ్చి ఒకటో వాళ్ళ ఫలానా దగ్గర ఉండాలి మీరు అని ఒక దరఖాస్తు రాసిస్తే మనము సరి చేసి అంతా సెట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి గ్రామ సభ సెక్రటరీ వచ్చి మీ దగ్గర కూర్చొని మాట్లాడి మళ్ళీ మేము ఫైనల్ పబ్లికేషన్ 20వ తారీఖు నాడు చేయడం జరుగుతుంది అన్నట్టు. అందువల్ల ఈ మేము వచ్చినాం ఈ విడమర్చి చెప్పడానికి, ఎందుకంటే కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి. అయితే దీంట్లో మీరు ఈ లిస్టు చూసినప్పుడు ఒక పొరపాటున చనిపోయిన వాళ్ళు ఉన్నా ఓకే, మనం మాకు అది ఇదేంటంటే మేము అసెంబ్లీ ఓటర్ లిస్టు తీసుకొని చేసింది ఇది. దయచేసి అందరు గమనించండి. పార్లమెంట్ ఎలక్షన్స్ మొన్న జరిగిన ఏదైతే లిస్టు ఉందో ఆ లిస్టు ప్రకారంగా చేసింది ఇది. కాబట్టి దీంట్లో ఆ లిస్టు ప్రకారం చేయాలి. దాంట్లో మేము ఆ లిస్టులో ఏదైతే ఉందో అది తీసేయడం, చనిపోయినా మాది పెళ్ళి వెళ్ళిపోయినా కూడా ఇంకేమైనా చిన్న చిన్న ఈ పురుషుని బదులు స్త్రీ పడ్డా కూడా మేము ఎలాంటి మార్పులు చేయడానికి ఆస్కారం లేదు. మాకు government orders assembly voter list ఏదైతే ఉందో దాన్ని యాజ్ గా మనం ఇక్కడ వార్డు వారమే చేసుకున్నాం అన్నట్టు. ఎక్కడెక్కడ ఉన్న చెల్లా చెదరైపోయినా కూడా అందరినీ ఒక దగ్గరికి మ్యాక్సిమం తీసుకొచ్చినాం, ఒక ఊరికి తీసుకొచ్చినాం, ఒక వాడకు తీసుకొచ్చినాం అని మేము అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ చిన్నప్పుడు మేము లేము, మాకు తెలియదు, పూర్తిగా మీకే తెలుసు. మీ ఇతను ఎక్కడ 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 ఇల్లు ఎక్కడ, అది ఎక్కడ, ఇది ఎక్కడ మీకు తెలుసు ఉంటుంది. కాబట్టి దయచేసి ఒకసారి ఈ లిస్టు తీసుకోబోకండి, ఇక్కడనే ఉంటుంది, ఇక్కడ పెట్టడం జరిగింది. అది.